MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. సినీ సాహితీ లోకాన్ని సిరివెన్నెలతో రంగరించి సుసంపన్నం చేసిన విరించి సీతారామశాస్త్రి గారి పుట్టినరోజు ఈరోజు, అంటే మే ఇరవై నాడు. ఎన్నో రకాల పాటలు అద్భుతంగా రాసిన శాస్త్రి గారంటే అందరికీ ఇష్టమే కదూ. అలానే తమ్ముడు రాంప్రసాద్కి కూడా చాలా చాలా ఇష్టం. ఆ ఇష్టంతో సీతారామస్వామి అనే భక్త రామదాసు కీర్తన వరసలో సీతారామశాస్త్రి గీత రచనా మేస్త్రి అని వారి గురించి ఒక పాట రాసి వారి పుట్టినరోజు నాడు వారికి ప్రత్యక్షంగా వినిపించి శాస్త్రిగారి మెప్పు పొందాడని చాలా సంతోషం నాకు. సిరివెన్నెల తరంగాలు అనే శాస్త్రిగారి పుస్తకం చదివిన తర్వాత శాస్త్రిగారికి తమ్ముడు రాసిన ఉత్తరం, ఆ పాట ఒకసారి గుర్తు చేసుకోవాలనిపించింది నాకు. తమ్ముడు ఉద్యోగరీత్యా హైదరాబాద్ నుండి అమలాపురం వెళ్ళి ఉన్నప్పుడు శాస్త్రిగారికి రెండు వేల ఒకటి జూలై ఇరవై రెండున రాసిన ఉత్తరం ఇది. మహారాజశ్రీ తెలుగు పాటవం గారికి మీ వీరాభిమాని రాంప్రసాద్ వందన సహస్రం. ఈరోజే చిరంజీవి లలిత శుభలేఖ అందుకున్నాను శ్రీ పైడిపాల గారి ద్వారా. శుభం భూయాత్. చాలా ఆనందం కలిగింది. సజ్జనానం దర్శనం పుణ్యం అన్నారు కదా పెద్దలు. ఆ రోజు మీ జన్మదినాన మిమ్మల్ని కలిసిన పుణ్యం నాకు వెంటనే కలిసొచ్చి మా కంపెనీలోనే ప్రాజెక్ట్ డిపార్ట్మెంట్లో మంచి ఆఫర్ వచ్చింది. ప్రమోషన్స్తో పాటు ఎమోషన్స్ కూడా తప్పవు కదా. మరంచేత కొత్త ప్రాజెక్ట్ కోసం భాగ్యనగరం విడిచి కొంతకాలం దేశ సంచారం, ఆ తర్వాత కన్స్ట్రక్షన్ మొదలయ్యాక అందరం అమలాపురం కాపురం పెట్టడం వగైరా హడావిడిలో మళ్ళీ మిమ్మల్ని కలిసే భాగ్యం కలగలేదు. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చినందుకు సంతోషం కలిగినా భాగ్యనగరంలో ఉంటే మీ పాటలీపుత్రంలో నేను ఓ చోటు సంపాదించుకునేవాణ్ణి కదా ఈనాటికి అన్న బాధ అప్పుడప్పుడు. శివాజ్ఞ అలా ఉందేమో అనుకున్నాను. మీ శివదర్పణం మీ అనకూడదేమో, ప్రచురించాక మాదే కదా. సిరివెన్నెల తరంగాలలో ఓలలాడుతూ ఉన్నాను. శివదర్పణం నాకు రెండు భక్తి గీతాలు రాసే శక్తి ప్రసాదించింది. సిరివెన్నెల తరంగాలు నాలాంటి అభిమానులు చాలా చాలా ప్రేమతో దాచుకునే గీతామకరందం. ఎంచేతనంటే ఇంతవరకు వచ్చిన సంకలనాలకి చాలా భిన్నంగా మీ ముందు మాటే చాలాసార్లు చదువుకునేలా మీరు రాసినట్టే అందమైన శిల్పాన్ని ఏ కీలు కా కీలు విరిచి ఇదిగో ఈ చెయ్యి చూడండి, ఈ కాలు చూడండి అనకుండా ఇది చాలా ముఖ్యమని నా అభిప్రాయం. లేకపోతే పాటలో ఏముంది, మాటలో ఏముంది, ఎందుకు రాసినారే అనిపించే ప్రమాదం ఉంది కదా. మేర మీరితే క్షమించ ప్రార్థన. అలా కాకుండా శాస్త్రీయమైన వివరణ నాలాంటి అభిమానులే కాదు అందరూ తరంగాలలో ఓలలాడేట్టు చేసింది. మరంచేత తర్వాతి తరంగానికే ఎదురు చూస్తున్నాము. అయితే ఈనాటికి నాకు థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. ఆ రోజు మీ బర్త్డే రోజున మీ ఇంట్లో చాలాసేపు వెయిట్ చేస్తూ అసలు తీరికగా మాట్లాడతారా అని అనుమాన పెనుభూతంతో పోరాడుతూ చివరికి కనబడి నమస్కారం, నా పేరు రాంప్రసాద్ అనగానే మీరు నా లేఖని గుర్తు తెచ్చుకోవడం, మీ ఆత్మీయులలో నేను ఒకడినయ్యే భాగ్యం కలిగించడం జీవితంలో మరిచిపోలేని మధురానుభూతి. ఇది ఉత్తరం. అదిగో ఆ పుట్టినరోజు నాడే శాస్త్రిగారి గురించి రాసి వారికి వినిపించినప్పుడు వారి స్పందన గురించిన తమ్ముడి సంతోషం. సీతారామస్వామి అన్న రామదాసు కీర్తన వరసలో నేను రాసిన ఈ పాట పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సిరివెన్నెల సీతారామశాస్త్రి గారిని కలిసినప్పుడు పాడి వినిపించాను. తనదైన మార్కు నవ్వుతో మూడో చరణం బాగుందయ్యా అనడం ఓ అందమైన జ్ఞాపకం. ఆ జ్ఞాపకానికి ఇవాళతో ఇరవై ఏళ్ళు. మా గీతారాముడికి జన్మదినం సందర్భంగా వందన చందన తాంబూలాది సత్కారాలు. సీతారామశాస్త్రి గీత రచనా మేస్త్రి, ప్రీతిగా తెలుగున పాటను రాసి ఖ్యాతిని పొందిన సహజ కవిశ్రీ. రాసిన పాటకు రాగం కట్టే కాలం కాదని గమనించి నేసిన ట్యూనుకు బంగారు తొడుగుల భావములద్ది మెరుగులు దిద్దే సీతారామశాస్త్రి గీత రచనా మేస్త్రి. ఏ ట్యూనిచ్చిన లిమిటేషన్గా ఇంచుకైన భావించకనే ఆ ట్యూనే ఓ ఫార్ట్యూనయ్యే తీయని మాటల మాలల నల్లే సీతారామశాస్త్రి గీత రచనా మేస్త్రి. మాస్ని మసాజ్ చేసే హుషారు స్పీడీ పాటలలోనైనా అవున్సైనా మరి ఛాన్స్ దొరికితే మంచి మెసేజ్ ఇచ్చేసేజ్ సీతారామశాస్త్రి గీత రచనా మేస్త్రి.
ప్రీతిగా తెలుగున పాటను రాసి ఖ్యాతిని పొందిన సహజ కవి శ్రీ సీతారామశాస్త్రి గీత రచనా మేస్త్రి. తమ్ముడు పాడిన పాట నా దగ్గర లేనందువల్ల చదువుదాం అనుకున్న దాన్నే పాడే సాహసం చేసేసా. తప్పులు మన్నించండి, తప్పులన్నీ నావి, ఒప్పులు తమ్ముడు వీను. ఇది తమ్ముడు రాంప్రసాద్ తను ఎంతో ఆరాధించిన సీతారామశాస్త్రి గారికి రాసిన ఉత్తరం, శాస్త్రి గారి గురించి రాసిన పాటను మీకందరికీ కూడా చాలా నచ్చింది కదూ. జయహో సిరివెన్నెల. Thank you.